కురవి మండలం మొగులుచెర్ల గ్రామం దగ్గర లూనావత్ జగ్గతండలో జన్మించాను. నేను ఫాతిమాలో ఎల్కేజీ నుంచి 10th వరకు చదవడం జరిగింది. అక్కడ నుంచి నా ఎడ్యుకేషన్ నిమ్మకూరు ఏపీఆర్జేసీలో చదివాను. తర్వాత ఎంసెట్ ద్వారా జేఎన్టీయూ హైదరాబాద్ లో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత ఏపీపీఎస్సీ ద్వారా ఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రమోషన్ తీసుకొని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా చేస్తున్నాను. ఏది గిరిజన కుటుంబంలో పుట్టి నాకు చదివించినందుకు నేను చిన్నప్పటి నుంచి అన్ని స్ట్రగుల్స్ చూశాను. ఎవరు తిండి కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎలా డబ్బు కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇప్పుడు ఎలా ఈఎంఐల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వ్యవస్థను చూసిన తర్వాత ఇలాంటి వ్యవస్థ నెక్స్ట్ వ్యవస్థలో ఈఎంఐ సిస్టమ్ ఉండకూడదు, నెక్స్ట్ వ్యవస్థలో ఆకలితోనే అలమటించొద్దు, నెక్స్ట్ నాకు ఉద్యోగం రాలేదని సఫర్ అవ్వద్దు. ఇటువంటి అన్నిటినీ ఆలోచనలు అసలు మార్చడానికి కారణం ఏంటంటే మనము చదువుకున్న తర్వాత ఏదైతే లోపం కనబడుతుందో ఆ లోపాన్ని కరెక్ట్ చేయడానికి మనమే మన నుంచే మనం స్టార్ట్ చేయాలి. ఎవరో వచ్చి చేస్తారని చెప్పేసి వెయిట్ చేయడం కాదు, మనమే స్టార్ట్ చేయాలి.
ఓకే.
స్టేబుల్ గవర్నమెంట్లు ఏంటంటే ఈ కూలిపోవడాలు అటువంటివి ఏముండదు. స్థిరంగా ఒక వ్యక్తి గెలిచిన తర్వాత రూలింగ్ మంచి సిస్టమ్ ఇచ్చాను. ఆ రూలింగ్లో ఎవ్రీ 3 ఇయర్స్కి ఎలక్షన్ సిస్టమ్ పెట్టాను. కాకపోతే మినిమం ఎలిజిబిలిటీ ఏంటంటే డైరెక్ట్గా ఎమ్మెల్యేలో, ఎంపీలో, సర్పంచ్లకు నిల్చోవడానికి వీలు లేకుండా ఒక మినిమం వాళ్ళు ప్రజలలో ఫెయిత్ సంపాదించేటట్టుగా మినిమం ఎఫర్ట్స్ పెట్టి ఒక లోకల్ లీడర్గా అంటే ఒక వార్డ్ మెంబర్గా గెలవడం, ఆ మినిమం ఎలిజిబిలిటీ అనేది పెట్టడం జరిగింది. ఇలా పెట్టడం వలన నెక్స్ట్ జనరేషన్లో ప్రతి ఒక్కరూ పీపుల్ ఫెయిత్ ఉన్న వాళ్ళే మంచి లీడర్స్గా మారే అవకాశాలు ఉండడమే దీని లక్ష్యం. ఇంకా మిగిలిన ప్రతి సమస్య ఎవరో ఒకరు మేధావి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటారు. కానీ గత 20 సంవత్సరాల్లో అనేక అనేక పరిశోధనలు చేసి ప్రభుత్వాల దగ్గరికి నేను చేరినా అక్కడ పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. అందుకే ఒక టోల్ ఫ్రీ వ్యవస్థ ఎప్పుడైనా సరే మనము నా దగ్గర ఇది ఉంది అంటే గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యే తీరు అంటే దీన్నే గ్రీన్ ఛానల్ హెల్ప్ డెస్క్ అంటారు. అంటే ఇమ్మీడియట్గా 24 hours into 365 days ఏ సెకండ్ కూడా ఆ వ్యవస్థ ఆగిపోకుండా పనిచేసేటట్టయితే ప్రభుత్వానికి ఆదాయం కలుగుతుంది.
సార్ ఇప్పుడు మీరు కళ్ళు కనిపించవు కదా, ఎలా రాశారు?
మా పాప మా పిల్లల సాయం తీసుకున్నాను.
ఎవరు సాయం తీసుకున్నారు? మీరు ఏది చెప్తే అది బిట్టు బిట్టా?
ఎగ్జాక్ట్లీ. లేకపోతే వాళ్ళు ఎక్కడ ఏం రాసింది అనేది నాకు చెప్పి చూయించి మరీ, అంటే నేను ఈ లొకేషన్లో ఈ ఫిగర్ రావాలి అంటే ఆ లొకేషన్లో ఆ ఫిగర్ రావాలి. ఆలోచన మాది.
పూర్తి మీది ఏరియా ఎక్కడా? పూర్తి ఎక్కడ?
స్టార్ట్.
అందరికీ నమస్కారం. నేను Badavath Prabhakar, deputy executive engineer, Panchayat department. నేను మా అమ్మాయి ప్రభాత వీణ సాయంతో, మా అబ్బాయి వినోద్ ప్రభు సాయంతో ఒక బుక్కును రూపొందించాను. ఇదేంటంటే ప్రతి ఒక్కరికి మ్యాథ్స్ ఈజీగా నేర్పించడానికి నేను లక్ష్యంగా పెట్టుకున్నాను. సో ఇప్పటి వరకు ఒక టేబుల్ని మనం నేర్చుకోవాలంటే జస్ట్ ఒక 17 × 8 అనగానే 136, అది మెమరీలో ఉంటే గుర్తుకొస్తుంది, లేకపోతే రాదు. అది ఉన్న సిస్టమ్, దానికి మనం ఎవరో మార్చలేము. సో అందరం ఇలాగే అనుకుంటూ పోతుంటే ఏ టేబుల్ ఎవరికి రాదు. సో నేనేంటంటే easy technique, image based technique, అంటే దానిని చాలా సింప్లిఫైగా ఇమేజెస్ తోటి ఒక్కసారి దాని బేసిక్స్ని నేర్చుకోగలిగితే లైఫ్ లాంగ్ టేబుల్స్ అనేటివి మన బ్రెయిన్లోకి వచ్చేసే విధంగా డిజైన్ చేయబడింది. ఈ 20 టేబుల్స్ని ఏ వ్యక్తి అయినా సరే లెస్ దాన్ ఎ మినిట్ చెప్పే అంత సులువుగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో మరో 7 టాపిక్స్ ఈ బుక్లో యాడ్ చేయడం జరిగింది. అది అందరికీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరికీ చాలా ఉపయోగపడే టాపిక్స్. ఎందుకంటే ఇప్పుడు మనం తరచుగా చూసే సమయము 24 గంటలు 60 నిమిషాలు 60 సెకండ్లతో ఉంటుంది. కానీ నేను రూపొందించిన వాచ్ 10 hours 100 minutes 100 seconds తోటి కలిగి ఉండడం జరుగుతుంది. సో ఇది దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే నెక్స్ట్ జనరేషన్లో పని ఒత్తిడి తగ్గించాలని, అంటే జస్ట్ లిమిటెడ్ వర్క్ తోటి అందరూ ఎంజాయ్గా లైఫ్ని లీడ్ చేయాలని, ఎవరికి స్ట్రెస్ లేకుండా జీవించే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అయితే మెయిన్ ఇప్పుడున్న ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఎంప్లాయ్మెంట్. చదువుతాము కానీ ఉద్యోగాలు రావు. కానీ ఈ సిస్టమ్ వచ్చిన తర్వాత 100% ఎంప్లాయ్మెంట్ విత్ 1000% ఎఫిషియన్సీ, అంటే ఒక్కొక్కరికి 5-10 జాబులు చేసుకునేంత సమయం కూడా దొరికే విధంగా ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు కావాల్సిన అన్ని వస్తువులు మనకు అందుబాటులో, మనకు యాక్చువల్గా ఏ వ్యక్తి స్ట్రెయిన్ తీసుకోకుండా ఆ చిన్న చిన్న వర్క్ని చేయడం వలన, అంటే మనము ఇప్పుడు ఏదైతే ఉద్యోగం అనుకుంటున్నామో అది టైం అండ్ వర్క్ ఈక్విటీతోని టాపిక్లో మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు పని చేస్తే ఆదాయము ఇప్పుడైతే సమకూరుతుంది, అప్పుడైతే ఏంటంటే ప్రతిదీ సమకూరుతుంది. సో ఎంజాయ్మెంట్కి ప్రతిదీ సమకూరడమే ఎంజాయ్మెంట్. ఇప్పుడు అసమత అన్ఈక్వాలిటీ అనేది చాలా ఎక్కువ ఉంది. సో నేను దానిని తొలగించడం కొరకు జస్ట్ ఈ బుక్ను డిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ పొలిటికల్గా ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఈ గవర్నమెంట్లో జస్ట్ ఏది బార్డర్ సీట్స్ వచ్చినా కూడా, అంటే ఎమ్మెల్యేస్ వచ్చినా కూడా ఏమైపోతుందంటే ఒక భయం క్రియేట్ అవుతుంది. స్టేబుల్ గవర్నమెంట్ అన్స్టేబుల్ గవర్నమెంట్లో ఏంటంటే ముందు గెలుస్తారు, తర్వాత ఏంటంటే కుప్పకూలిపోవడం జరుగుతుంది. అంటే ఏ ఫార్ములా మీద ఉందో అది అన్స్టేబుల్ గవర్నమెంట్ ఫార్ములా మీద ఉండడం వలన స్టేబుల్ గవర్నమెంట్లో ఏంటంటే ఈ కూలిపోవడాలు అటువంటివి ఏమి ఉండవు. స్థిరంగా ఒక వ్యక్తి గెలిచిన తర్వాత రూలింగ్ మంచి సిస్టమ్ ఇచ్చాను. ఆ రూలింగ్లో ఎవ్రీ 3 ఇయర్స్కి ఎలక్షన్ సిస్టమ్ పెట్టాను. కాకపోతే మినిమం ఎలిజిబిలిటీ ఏంటంటే డైరెక్ట్గా ఎమ్మెల్యేలో, ఎంపీలో, సర్పంచ్లకు నిల్చోవడానికి వీలు లేకుండా ఒక మినిమం వాళ్ళు ప్రజలలో ఫెయిత్ సంపాదించేటట్టుగా మినిమం ఎఫర్ట్స్ పెట్టి ఒక లోకల్ లీడర్గా, అంటే ఒక వార్డ్ మెంబర్గా గెలవడం, ఆ మినిమం ఎలిజిబిలిటీ అనేది పెట్టడం జరిగింది. ఇలా పెట్టడం వలన నెక్స్ట్ జనరేషన్లో ప్రతి ఒక్కరూ పీపుల్ ఫెయిత్ ఉన్న వాళ్ళే మంచి లీడర్స్గా మారే అవకాశాలు ఉండడమే దీని లక్ష్యం. ఇక మిగిలిన ప్రతి సమస్య ఎవరో ఒకరు మేధావి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటారు. కానీ గత 20 సంవత్సరాల్లో అనేక అనేక పరిశోధనలు చేసి ప్రభుత్వాల దగ్గరికి నేను చేరినా అక్కడ పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. అందుకే ఒక టోల్ ఫ్రీ వ్యవస్థ ఎప్పుడైనా సరే మనము నా దగ్గర ఇది ఉంది అంటే గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యే తీరు, అంటే దీన్నే గ్రీన్ ఛానల్ హెల్ప్ డెస్క్ అంటారు. అంటే ఇమ్మీడియట్గా 24 hours into 365 days ఏ సెకండ్ కూడా ఆ వ్యవస్థ ఆగిపోకుండా పనిచేసేటట్టయితే ప్రభుత్వానికి ఆదాయం కలుగుతుంది.
సార్ ఇప్పుడు మీరు కళ్ళు కనిపించవు కదా, ఎలా రాశారు?
మా పాప, మా పిల్లల సాయం తీసుకున్నాను.
ఎవరు సాయం తీసుకున్నారు? మీరు ఏది చెప్తే అది బిట్టు బిట్టా?
ఎగ్జాక్ట్గా. లేకపోతే వాళ్ళు ఎక్కడ ఏం రాసింది అనేది నాకు చెప్పి చూయించి మరీ, అంటే నేను ఈ లొకేషన్లో ఈ ఫిగర్ రావాలి అంటే ఆ లొకేషన్లో ఆ ఫిగర్ రావాలి. ఆలోచన మాది.
పూర్తి మీది ఏరియా ఎక్కడా? పూర్తి ఎక్కడ?